పుణ్యం చెయ్యొచ్చు. శరీరం ఉంటే రామాయణం చదవచ్చు. శరీరం ఉంది కాబట్టి నేను parvati kalyanam చెప్తున్నాను. శరీరం ఉంది కాబట్టి మీరు వింటున్నారు. శరీరం ఉంది కాబట్టి బిడ్డల్ని కని పితృ రుణాన్ని తీర్చుకోవచ్చు. శరీరం ఉంటే భగవద్గ్రంథాల్ని చదివి ఋషి రుణం తీర్చుకోవచ్చు. శరీరం ఉంటే యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతా రుణం తీర్చుకోవచ్చు. లేనప్పుడు పాపపుణ్యాలు అలాగే ఉండిపోతాయి. జీవుడు మోక్షాన్ని ఎలా పొందుతాడు? పొందడం కుదరదు. అందుకని ammavaru మళ్ళీ మన్మధుడికి ప్రాణం ఇచ్చింది. ఇచ్చి మళ్ళీ సృష్టించింది. మళ్ళీ ఆయన సాకారుడు ఎప్పుడవుతాడో పరమశివుడు అనుగ్రహించాడు. ఎప్పుడైతే ఇంత పెద్ద అల్లరి జరిగిందో పరమశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. ఆ హిమవంతుడికి తెలిసింది, పరమశివుడు వెళ్ళిపోయాట, నా కూతురు సపర్య చేస్తున్నప్పుడు నా కూతురు ఎందు అనురక్తుడు కావాలనే మన్మధుడు బాణం వేశాట, మూడో కన్ను తెరిచాట, ఇంత పెద్ద గొడవ అయిందిటని తెలిసి అంతన్కొండలరాజు నెమ్మదిలో నెమ్మనములో ఆవర్తనాలించి వే సంతాపం బున చిన్నబోయిచని సర్వేశ్వరుంకానక అత్యం తాందోళ విచారయైన తనయం తావేగ గొంపోయే అకన్యారత్నము తండ్రి తొట్టుకొని చనంగానే సీతాద్రికిన్. అయ్యో అమ్మాయి, నువ్వేదో పుణ్యం చేసుకుంటావు, పరమశివుడికి సేవ చేస్తావని నేను తీసుకొచ్చి ఇక్కడ సపర్యలో వినియోగిస్తే ఆ మన్మధుడు వచ్చి బాణం వేయడం ఏమిటి, పరమశివుడు మూడో కన్ను తెరవడం ఏమిటి, మన్మధుడు కాలిపోవడం ఏమిటి, నీకింత అప్రతిష్ట రావడం ఏమిటి, రామ్మ వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ ఆ పార్వతీదేవిని తీసుకుని హిమవత్ పర్వతానికి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. పరమశివుడు తపస్సుకి వెళ్ళిపోయాడు, పార్వతీదేవి ఇంటికి వెళ్ళిపోయాడు. ఏడి తారకాసుర సంహారం మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ దేవతలందరూ తలకాయలు పట్టుకున్నారు. ఎప్పటికవుతుంది parvati kalyanam? Parvati kalyanam అవ్వాలి, సుబ్రహ్మణ్య జననం జరగాలి, అయితే కానీ తారకాసుర సంహారం లేదు. మళ్ళీ కథ మొదటికి వచ్చేసింది. ఎలా? ఇక ఈ మాట మన ప్రయత్నం, మనం తొందరపడిపోవడం, మనం బాణాలు వేసేయడం, ఇలా ఇట్లాంటి తెంపరి పనులు పనికిరావు. మనసులో పార్వతీ పరమేశ్వరుల్ని స్తోత్రం చేయడమే. వాళ్ళు అనుగ్రహించి మనని కాపాడాలి తప్ప మనం మన్మధుణ్ణి పంపడం, బాణాలు వేయడం ఇటువంటి పనులు చేయకూడదని తెలుసుకున్నారు. తెలుసుకుని ఆంతరమునందు శివారాధన చేశారు. చేస్తే ఆయన వెంటనే కోయదొరసాని వేషం కట్టాడు పరమశివుడు. వేషం కట్టి మళ్ళీ హిమవంతుని యొక్క ఇంటికి వెళ్ళాడు. ఎందుకని? కార్యసాధన ఎలా జరుగుతుంది? మళ్ళీ వెళ్ళి తపస్సు కూర్చుని మీ అమ్మాయిని పంపించి సపర్య కన్నాడు అనుకోండి, హిమవంతుడు పంపిస్తాడేంటి? పంపించడం. అందుకని కార్యం సాధింపబడాలి అంటే ఎరుకలసాని నోట్లోంచి వచ్చేటటువంటి మాటని సత్యంగా భావిస్తారు. అందుకని ఆయన ఒక ఎరుకలసాని వేషం కట్టి లోక సంరక్షణ కొరకు మనం తొందరపడిపోయి తప్పులు చేస్తాం, మన్ని రక్షించడానికి పరమేశ్వరుడు ఎంత ఇబ్బంది పడవలసి ఉంటుందో చూడండి. కాబట్టి ఆయన కాకా కాకోధరాదీశ కంకణంబులు దాచి రత్న కంకణములు చాలా తొడిగి సామజదనుజేంద్ర చర్మాంబరము దాచి కమనీయ కనకాంబరమును కట్టి గంగా నిశానాథ కలిత జూటము దాచి కమనీ కమనీయమగు ఒక కొప్పు కట్టి, ఆయన ఆ ఒంటికంతటికీ కూడా పావులు కంకణాలుగా పెట్టుకుంటాడు. ఆ పెట్టుకునే కంకణాలన్నీ తీసి పక్కన పెట్టేశాడు. కాకోధరాదీశ కంకణంబులు దాచి రత్న కంకణములు చాలా తొడిగి రత్నాలతో కూడుకున్నటువంటి కంకణాలు వేసుకున్నాడు. వేసుకుని దానితో పాటుగా ఆయన కట్టుకునేటటువంటి బట్ట ఒకటి ఉంటుంది. అది సామజదనుజేంద్ర చర్మాంబరము దాచి కమనీయ కనకాంబరమును కట్టి, ఏనుగు తోలు ఆయన బట్ట కింద కట్టుకుంటాడు. అంటే పరమశివుడికి పట్టుబట్టలు ఉండవా అండి, ఆయన అలా ఏనుగు తోలే కట్టుకుంటాడా అండి అని అనుకోకండి. ఆయన ఏనుగు తోలు కట్టుకోవడం వెనక ఒక మర్మం ఉంది. కాశీపట్టణం ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి క్షేత్రం. గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు అక్కడికి వెళ్ళి కాశీపట్టణాన్ని అంతటినీ ధ్వంసం చేసే ప్రయత్నం చేశాడు. ఆగ్రహం వచ్చి తపస్సమాధిలో ఉన్న పరమశివుడు లేచొచ్చి వీడితో పెద్ద యుద్ధం కూడా ఏమిటని త్రిశూలంతో పొడిచి పైకెత్తి ఆయన త్రిశూలం మీద ఉండగా దాన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ తపస్సమాధిలో కూర్చున్నాడు. ఈ త్రిశూలానికి గుచ్చుకుని నెత్తురోడిపోతున్నటువంటి ఆ గజాసురుడు పరమశివుణ్ణి సామవేదగానంతో ప్రీతి చెందేట్టు చేశాడు. ప్రీతి చెందిన పరమశివుడు తలెత్తి చూసి నీకేం కావాలన్నాడు. నా తోలు వాసన రాకూడదు, అది ఎప్పుడూ నెత్తురోడుతూ ఉండాలి, మీరు నా తోలు కట్టుకోవాలి, కట్టుకుని ఈ కాశీపట్టణంలో కృత్తివాసేశ్వరుడన్న పేరుతో నా చర్మం కట్టుకున్నటువంటి వాడవై ఏనుగు యొక్క పృష్ఠభాగం ఎలా ఉంటుందో అటువంటి శివలింగంగా వెలియాలని అడిగాడు. అందుకే ఇప్పటికీ ఏనుగు పృష్ఠభాగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది కాశీలో ఉన్న కృత్తివాసేశ్వర లింగం. మహానుభావుడు పరమదయామయుడు కనుక గజాసురుని యొక్క చర్మాన్ని తన ఒంటికి కట్టుకున్నాడు. అందుకుని ఏనుగు చర్మం కట్టుకుంటాడు తప్ప కట్టుకోవడానికి పట్టుబట్ట లేనివాడై కాదు ఆయన కట్టుకునేది. కాబట్టి ఆయన ఆ ఏనుగు చర్మంతో వెడితే పరమశివుడు వచ్చాడని గుర్తుపట్టేస్తారు, ఎరుకల సానిగా వెళ్ళాలి. అందుకని ఆ కట్టుకు సామజదనుజేంద్ర చర్మాంబరముదాచి కమనీయ కనకాంబరమును కట్టి ఎర్రటి పట్టుబట్టోటి కట్టుకున్నాడు. గంగా నిశానాథ కలిత జూటముదాచి కురువెంట్రుకలు కల కొప్పు కట్టి ఆ గంగమ్మతో తడిసిపోయినటువంటి జుత్తుతో ఎర్రటి జుత్తుతో ఉంటాడు. అరుణజటేశ్వరుడు అని పేరు. అందుకే ఆయన జుత్తు ఎర్రగా ఉంటుంది. ఆ ఎర్రగా ఉన్న జుత్తు కొప్పు ఇలా కొప్పు కట్టుకుని ఉంటే దాని మధ్యలో బిందెలా కన్నా ఉంటుంది, అందులో గంగమ్మ ఉంటుందిట. ఉంటే ఆయన తాండవం చేస్తూ ఉంటే ప్రదోష వేళలో నెత్తి మీద బింది పెట్టుకుని తాండవం చేస్తే నీళ్లు ఎలా కదులుతాయో అలా కదులుతూ ఉంటుందిట. రావణాసురుడు దర్శనం చేసి స్తోత్రం చేశాడు. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గడేవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదమడ్డవర్వయం చకార చండ తాండవం తనోతున శివ శివం అని. ఆయన తాండవం చేస్తున్నప్పుడు జటాకటాహ సంభ్రమ భ్రమం విలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరీరస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరంతకం పురాంతకం భవంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే అంటాడు. ఆయన తాండవం చేస్తున్నప్పుడు బిందెలో నీళ్లు తిరిగినట్టు తిరుగుతుంటుంది ఆ గంగమ్మ. ఆ గంగతో కూడుకున్నటువంటి కొప్పు చూస్తే కనిపెట్టేస్తారు పరమశివుడు వచ్చాడని. అందుకని గంగా నిశానాథ కలిత జూటము దాచి కురువెంట్రుకలు కల కొప్పు కట్టి, ఆ సోది చెప్పేవాళ్ళు పక్కకు ఓ కొప్పు వేసుకుంటారు గోదాదేవిలే, అలా ఓ పక్కకు ఓ కొప్పు కట్టాడు. కొప్పు కట్టి ఆయన ఆ సోది చెప్పడానికి వెడుతూ పావకరాజిత పాలభాగము దాచి తిలకంబుతో పాలమమరచేసి, ఆయన లలాట భాగమునందు మూడవ కన్ను ఉంటుంది. మూడవ కన్ను చూస్తే గుర్తు పరమశివుడిని త్రినేత్రుడని. అందుకని మూడవ కన్ను పక్కకి తప్పించి దాని బదులు పెద్ద కుంకం బొట్టు ఒకటి పెట్టుకున్నాడు. సోది చెప్పేవాళ్ళు ఇంత బొట్టు ఏం పెట్టుకోరు, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు సరిపోయేటట్టు ఓ పెద్ద రూపాయి కాసంత బొట్టు ఒకటి పెట్టుకుంటారు. అందుకని అంత పెద్ద కుంకం బొట్టు ఒకటి పెట్టుకున్నాడు. పెట్టుకుని త్రిశూల హస్తంబు దాచి చేత సజ్జయమర విభూతి దాచి పసుపు పూసి త్రిశూల హస్తంబు దాచి చేత పూల సజ్జయమర వెలది మేనకల్గు వీరుడు వెలది అయి ఎరుక ఎరుకయనచు ఎగుదించే. చేతిలో ఎప్పుడూ త్రిశూలం పట్టుకునేటటువంటి పరమశివుడు త్రిశూలాన్ని పక్కన పెట్టేసి ఓ పూల బుట్టొకటి చేత్తో పట్టుకుని శరీరార్ధ భాగమునందు పార్వతీదేవి ఉండేటటువంటి పరమశివుడు పూర్తిగా ఆడదానిగా మారిపోయి సోది చెప్పేటటువంటి ఆడదానిగా వెలది ఆ ఎరుక ఎరుకయనచు ఎగుదించే, ఎరుక చెప్తానమ్మా ఎరుక అంటూ బయలుదేరి హిమవంతుని యొక్క అంతఃపురానికి వచ్చాడు. ఆ హిమవంతుడు మేనకాదేవి తీసుకొచ్చి పరమశివుణ్ణి కూర్చోబెట్టి, అసలే ఏమిటో పిల్ల ఇలా అయిపోయింది, ఆ పరమశివుడి దగ్గరికి పరిచర్యకి పంపించాం, ఆ మన్మధుడు బాణం వేశాడు, ఆయనకి కోపం వచ్చింది, ఆయనటో వెళ్ళిపోయాడు, పిల్ల ఇంటికి వచ్చేసింది, బెంగ పెట్టుకుంది, ఏమిటో ఈ అల్లరంతా, ఈ పిల్లకి పెళ్ళి ఎప్పుడవుతుంది, ఏమిటి ఇలా జరిగింది ఏమిటని పాపం వాళ్ళు తలలు పట్టు కూర్చుని ఉన్నారు. సోది చెప్పిస్తే జరగబోయేటటువంటిది చెప్తుంది కదా అని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం జరుగుతుందో చెప్పమ్మా అని అడిగారు. ఆ వచ్చినటువంటి సోది చెప్పేటటువంటి రూపంలో ఉన్న పరమశివుడు అమ్మవారి గురించి చెప్పాడు. కువలయలోచన కొన్నిది నంబులు కొండల రాజింట నుండగలదు, ఉండి నువిధిలతో కూడి వనంబునకేగి శివునకై తపమర్ది చేయగలదు, తపమర్ది చేసిన తరలాక్షి నిన్ను గూర్చి మీనాంక వైరియు మెచ్చగలడు, మిచ్చి సంభావించి నీ తండ్రి ఇంటను వేడుక నిన్ను పెండ్లి ఆడగలడు, పెండ్లి ఆడి శివుని అర్ధాంగలక్ష్మివై అఖిల భువన రాజ్య సంపదలు కలిగి మోములారుగలగు బాలునికని మోదముననుండగలవువో ధవళనేత్రా అన్నాడు. కువలయలోచన కొన్నిది నంబులు కొండల రాజింట నుండగలదు. ఈ పిల్ల నల్ల కలువలు ఎలా ఉంటాయో అటువంటి కన్నులున్నటువంటి ఈ పిల్ల కొంతకాలమే ఈ కొండలరాజైనటువంటి హిమవంతుని యొక్క ఇంట్లో ఉంటుంది. ఉండి కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ పిల్ల అరణ్యానికి వెళ్ళి తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకి మీనాంకవైరియు మెచ్చగలడు. మీనాంకవైరి అంటే మన్మథ శత్రువు అయినటువంటి పరమశివుడు మెచ్చుకుని ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమై కన్యాదాత గారి ఇంటికి వచ్చి పెళ్లి చేసుకుంటాడు ధార్మికంగా. అందుకని ఈ హిమవంతుని ఇంట్లోనే parvati kalyanam జరుగుతుంది. జరిగిన తరువాత ఈ పిల్ల అఖిల భువన రాజ్య సంపదలు కలిగి సమస్త బ్రహ్మాండములకు అధినేత్రి అవుతుంది. అయి ఆరు ముఖములు కలిగినటువంటి పిల్లవాడికి తల్లి అవుతుంది. ఆ పిల్లవాడు దేవతా సైన్యానికి ఆధ్యక్షం వహించి తారకాసుర సంహారం చేస్తాడు. కాబట్టి బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదమ్మా, పరమశివుడి గురించి తపస్సు చెయ్యి అన్నాడు. అనేటప్పటికీ ఈ పిల్ల నేనైతే పరమశివుడి గురించి తపస్సు చేస్తాను అని తపస్సుకు బయలుదేరింది. బయలుదేరితే మేనకాదేవి వెంటపడి, అమ్మా తపస్సు అంటే భయంకరంగా ఉంటుంది, ఉపవాసాలు చెయ్యాలి, ఎక్కడో అరణ్యంలో కూర్చోవాలి, మంచులో నించోవాలి, అగ్నిహోత్రంలో నించోవాలి, వర్షంలో తడిచిపోవాలి, శరీరం సొక్కిపోతుందమ్మా, ఇంత లావణ్యంతో ఉండే పిల్లవి వెళ్ళవద్దు వెళ్ళవద్దని వెంటపడింది. వెళ్ళవద్దు వెళ్ళవద్దు అంది కాబట్టి ఉమా అంటే తపస్సుకి వెళ్ళవద్దు, ఆ మేనకాదేవి చేత తపస్సుకి వెళ్ళవద్దు అని ప్రార్థన చేయబడినటువంటి పిల్ల కనుక ఆమెకి ఉమా అని పేరు వచ్చింది. వెళ్ళి ఇది పగలని ఇదిరేయని ఇది చలి ఇది ఎండ వాన ఇది అని సతితా మనమున తలపక పదపడిక లంబు సలిపె పరమతపంబున్. ఇది చలి, ఇది ఎండ, ఇది పగలు, ఇది రాత్రి, ఇది వాన అని చూడకుండా చాలా కాలం ఆ తల్లి అపర్ణ అయి తపస్సు చేసింది. అపర్ణ అంటే ఆకులు కూడా తినడం మానేసింది. కొన్నాళ్ళు ఆకులే తినేది. పరమశివుడు బాహ్య సౌందర్యాలకి లొంగేవాడు కాడు, అంతఃసౌందర్యానికి లొంగుతాడు. కాబట్టి ఆ తల్లి గర్భలా అయిపోయింది సన్నగా. అంత తపస్సు చేస్తుంటే ఆమె యొక్క వైభవాన్ని, ఆమె యొక్క పాతివ్రత్యాన్ని, పరమశివుని యందు ఆమెకున్న అనురక్తిని లోకానికి చాటి చెప్పడానికి పరమశివుడే బ్రహ్మచారి రూపం వేసుకుని వచ్చాడు. వచ్చి ఆ పరమ తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజితో పలమిరుంగు చక్కని గోచితోడ మొలనున్న ధవళంపు చిన్ని వస్త్రముతోడ వెలుపల పెట్టిన వెలి జన్నిదముతోడ. ఆ బ్రహ్మచారిగా వచ్చినటువంటి వాడు ఓ గోచి పెట్టుకుని దర్భలతో కూడినటువంటి ముంజి కట్టుకుని ఆ అక్షమాలతోడ ఆ చిన్న కూకటి జుత్తుతోడ మేధావి బొట్టుతోడ ఎడమ చేత తనదు పొడుగు దండంబు వ్రేల ఉంగరంబును దర్భయును వెలుంగ గొడుగు పట్టి వడుగు కుర్రడైతను దించె సూలిమంచు కొండ చూలికడకు. ఓ చేత్తో గొడుగు పట్టుకుని, ఓ చేత్తో పెద్ద కర్ర పట్టుకుని, కుడి చేతిలో దర్భలు పెట్టుకుని, బ్రహ్మచారి పెట్టుకోవలసినటువంటి ఆ ఉంగరాన్ని పెట్టుకుని ఆ పార్వతీదేవి దగ్గరికి బ్రహ్మచారి ఎలా ఉంటాడో అటువంటి రూపంతో దర్భల ముంజి కట్టుకున్నటువంటి వాడై ఆవిడ దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఓ పార్వతి, ఎందుకమ్మా తపస్సు చేస్తున్నావు, ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు తల్లి అని అడిగాడు. పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నానంది. ఎందుకమ్మా పరమశివుడి గురించి తపస్సు అన్నాడు. ఆయనకి ఇల్లాలు కావాలనుకుంటున్నాను, అందుకు తపస్సు చేస్తున్నానంది.
అంటే బ్రహ్మచారి రూపంలో ఉన్న శివుడు ఎవరో శివనింద చేయడం కాదు, శివుడే తన కొరకు వివాహ తనని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తున్న పార్వతీదేవి దగ్గరికి వచ్చి తనని తాను నింద చేసుకున్నాడు బ్రహ్మచారి రూపంలో. అయ్యయ్యయ్యయ్యో, అతని కోసం పెద్ద తపస్సు కూడా ఏమిటమ్మా నా మొహం. ఎటువంటి వాడో తెలుసా? తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు, చిన్నారి వయసున చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు, ఆకారమున అతడు బలమేటి ఎందుమా ఆకారమిట్టిదో అరయరాదు, కులగోత్రములు రెండు తెలియదమందుమా తల్లిదండ్రులిప్పుడు ధరణి లేరు, తెలుప ఒంటివాడు దేవుండు చూడడే, మాయచేతో కపట మంత్రములను మగువ నిన్ను ఎట్లు మరగించుకొన్నాడో కాని తగినవాడు కాడు కాడు అన్నాడు. ఓ పిచ్చి పార్వతి, శివుడి గురించి తపస్సోట ఏమిటమ్మా? ఆయన గురించి తపస్సు ఏమిటమ్మా? తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు. ఆయన ఏమైనా బాగా డబ్బున్నవాడందుకోసం పోనీ ఏమైనా తపస్సు చేస్తున్నావా అంటే భవతి భిక్షాందేహి అని చెప్పి ఓ కపాలం ఒకటి చేత్తో పట్టుకుని వెళ్ళి అందరి దగ్గర భిక్షాటన చేస్తాడు. భిక్షాటన చేసేవాడితో పెళ్లి కోసం పెద్ద తపస్సు ఏమిటమ్మా అన్నాడు. ఆయన నిజంగా చేతకాక భిక్షాటన చేసేవాడు కాడు. అందరికీ అన్నం పెట్టే అధికారాన్ని తన భార్య అన్నపూర్ణకిచ్చాడు. ఆడదాని దగ్గరికి వెళ్ళి అన్నం అడగడమా అని సిగ్గుపడతారేమో అని సమస్త లోకాధీశుడైన నేనే వెళ్ళి భిక్ష భవతి భిక్షాందేహి అంటున్నాను, మీకెందుకురా బెంగ, రండి వెనకాతలని తాను వెళ్ళి నిలబడ్డాడు. మన కోసం నించున్నవాడు తప్ప తనకి అన్నం లేక వెళ్ళి నించున్నవాడు కాడు. కాబట్టి తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడు లేదు, చిన్నారి వయసున చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు. పోని మంచి యవ్వనంలో ఉన్నాడందామా? ఎప్పుడు పుట్టాడు పరమశివుడు నాకు చెప్పు? ఎప్పుడు పుట్టాడో తెలియదు, అసలు వయసు ఎంతో తెలియదు, అంత వృద్ధుడు. ఆయన గురించి తపస్సు ఏమిటమ్మా? ఎప్పుడు పుట్టాడో తెలియని వాడితో పిల్లాడు ఇప్పుడు పుట్టాడండి, వయసు ఇంతండి అని చెప్పేవాడు ఎవడైనా ఉండాలా? పరమశివుడి డేట్ ఆఫ్ బర్త్ చెప్పేవాడు ఎవడైనా ఉన్నాడా? ఎందుకమ్మా ఆయన కోసం తపస్సు ఏమిటమ్మా అంటే ఆయన నిజంగా ఏదో ఎప్పుడో పుట్టినవాడు వృద్ధుడు అని కాదు దాని అర్థం. శివమహిమ్నా స్తోత్రంలో పుష్పదంతుడు అంటాడు, నమో నీధిష్టాయ ప్రియతపదవిష్టాయ చ నమో నమక్షోదిష్టాయ స్మరహర మహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రణయన అవిష్టాయ చ నమో నమః సర్వస్మైతే దిగమితి శర్వాయ నమః అంటాడు. అందరికన్నా వృద్ధుడైనే, అందరికన్నా యవనంలో ఉన్నవాడైనే, అందరికన్నా దూరంగా ఉన్నవాడైనే, అందరికన్నా దగ్గరగా ఉన్నవాడైనే. ఆయన కాలాతీతుడు కనుక ఆయన కాలమునకు లొంగేవాడు కాదు, వయసుతో సంబంధం ఉండదు ఆయనకి. అందుకే ఆయన మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారిని సృష్టించి వేదములిచ్చి ఈ లోకాలన్నింటినీ సృష్టి చేయవయ్యా అన్నాడు. ఆ బ్రహ్మగారి కూడా ఒకానొకప్పుడు పడిపోతాడు. పడిపోతే అయ్యో పాపం అందరికన్నా ముందు పుట్టి లోకాలు సృష్టించిన ఈ బ్రహ్మగారి పుర్రె కూడా ఇలా పడిపోతే బాగుంటుందా అని తీసి తడపకి చుట్టి మెళ్ళో వేసుకున్నాడు. ఇలా ఒక్కొక్క పుర్రె ఒక్కొక్క పుర్రె పెరిగిపోతుంటే బ్రహ్మగారుల పుర్రెలన్నీ ఆయన మెళ్ళో పడ్డాయి. పడితే బ్రహ్మమస్తకావలీ నిబద్ధతే నమశివాయ అన్నారు శంకరాచార్యుల వారు. ఆయన మెడలో పునుకల పేరు కంఠమన భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రి నివాసము మేరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడివడి దల్తు శంకర కృపావరు రూపమును ఆశ్రయించదన్. ఆ కపాలమాల ఆయన మెళ్ళో ఉంటుంది అంటే ఆయన ఏదో తంత్ర విద్యల కోసమని చెప్పి మెళ్ళో పుర్రెలమాల వేసుకునేవాడు కాడు. అంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయినా నేను ఇలాగే ఉన్నానని చెప్పడానికి, నేను శాశ్వతుండని చెప్పడానికి బ్రహ్మల కపాలములతో కూడిన మాల వేసుకుంటాడు. బ్రహ్మలు వెళ్ళిపోయారా వాడి పుర్రె రుద్రభూమిలో పడిపోవడం ఏమిటని మెళ్ళో పెట్టుకుంటున్నాను. కాబట్టి అటువంటి వాడమ్మా పైకి మాత్రం తన తత్వాన్ని తానే దాచి తనని తానే నింద చేసుకుంటాడు. చిన్నారి వయసున చిన్నవాడందుమా ఏనాటి వాడుకో ఎరుకలేదు. ఇతడు ఆకారమున అతడు బలిమేటి ఎందుమా ఆకారమిట్టిదో అరయరాదు. అసలు శివుడు ఈ రూపంలో ఉంటాడని చెప్దామంటే ఏమిటి ఆయన రూపం? అరూపరూపి అని పేరు ఆయనకి. రూపం ఉందా అంటే శివలింగం, రూపం లేదా అంటే ఓ రూపం ఉంది. దానికి కళ్ళు ఎక్కడ, ముక్కు ఎక్కడ, చెవులు ఎక్కడ? కాబట్టి అసలు ఆయన రూపం ఏదమ్మా? రూపం లేని వాడికి పెళ్ళి ఏమిటమ్మా? ఆయన రూపం ఇది అని చెప్పు. అరవై మూడు రకాలైనటువంటి కళ్యాణమూర్తులు ఉన్నాయి శివుడికి. ఏదైనా రూపం? ఎవరిని చేసుకుంటావు రేపు పొద్దున్న? ఏ రూపాన్ని చేసుకోవాలి? ఏమిటి అటువంటి వాడితో పెళ్ళి ఏమిటమ్మా? అది కాదు దాని అర్థం. రూపం లేనివాడన్న మాటకు అర్థం ఏమిటంటే యజుర్వేదం ప్రార్థనా శ్లోకంలో చెప్పింది, ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపం జాయే తీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహా భజిత హిమరుచాభ సమానాభుజంగై అంది. ఆయన ఈ బ్రహ్మాండమంతా కూడా శివలింగంగా నిండిపోయి ఉంటాడు. పైన ఉన్నటువంటి చంద్రుడి మించి అమృతధారలు పడి శివలింగం చల్లబడుతూ ఉంటుంది. ఆ లోకాలు చల్లగా ఉన్నాయంటాం. అంటే శివలింగాకృతిని కలిగిన ఈ బ్రహ్మాండము చంద్రుడి నుంచి స్రవించేటటువంటి అమృతధారల చేత చల్లబడుతుంది. బ్రహ్మాండమంతా నిండిపోయిన పరమశివుడికి రూపం తీసుకురమ్మంటే ఎక్కడి నుంచి ఉంటుంది రూపం? కాబట్టి అసలు తత్వం ఏమిటి అంటే అమ్మా అంతటా నిండిపోయినటువంటి వాడు వ్యోమవత్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శంకరాచార్యుల వారు అంటారు, నీకు నేను పూజ చేయాలంటే ఎలా చేయనయ్యా? సాధ్యమవుతుందా? వస్త్రోద్ధూత విధౌ సహస్రకరతా పుష్పార్చనే విష్ణుత అంటారు. ఏది? నేను నీకు పంచె ఇస్తాను, నీ ఒంటికి పంచె కట్టాలంటే, నీ చుట్టూ తిరగాలంటే నేను సహస్ర కరములు కలిగినటువంటి సూర్య భగవానుణ్ణి చెయ్యి, అన్ని చేతులుంటే నీకు పంచె కట్టగలను. అంతటా నిండిపోయిన వాడికి పంచె ఎక్కడ కట్టను? అసలు నీకు పంచెల్ని వేసేటటువంటి సాలెవాడు ఎక్కడ పుట్టాడు? అంత పంచె అవన్నేస్తాడు? అంతటా నిండిపోయినవాడు. అందుకనే ఆకారమున అతడు బలమేటి ఎందుమా ఆకారమిట్టిదో అరయరాదు, కులగోత్రములు రెండు తెలియదమందుమా తల్లిదండ్రులెప్పుడు ధరణి లేరు. ఆయన కులమేమిటో గోత్రం ఏమిటో తెలుసుకోవాలా? రేపు పొద్దున ప్రవర చెప్పాలా? ఫలానా ఏమంటే మీ అల్లుడు గోత్రం ఏమిటని ఎవరైనా అడిగితే పూజ చేయిస్తామని ఏం చెప్పాం? ఆ తల్లి తండ్రి ఉంటే కదా గోత్రం అడగడం. ఏమంటే మీ అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నాం అని అడుగుదాం అంటే పరమశివుడికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు? ఆయనే లోకాలకి తల్లి తండ్రి. పరమశివునికి ఉన్న గొప్పతనం ఏమిటంటే లోకంలో ఒక మాట ఉండి ఆ మాటకు అర్థం లేకుండా చేసిన వాడు ఆయన.
అసలు మాట ఉండి దానికి అర్థం లేకుండా ఉండదు. కొన్ని కొన్ని భాషలు ఉంటే ఆ భాషలకు అక్షరం ఉంటుంది, ఆ అక్షరం పలకదు. పలకని దానికి అక్షరం ఎందుకో ఎవరికీ తెలియదు. అదో విచిత్రమైన భాష. సిఓయుఎల్డి ఉందనుకోండి, కుల్డ్ అనకూడదు, కుడ్ అనాలి. మరి ఎల్ ఎందుకండి అన్నారు అనుకోండి, ఏమీ పలకని నిశ్శబ్దాక్షరం. ఎందుకది ఏమో తెలియదు. అలాంటి అర్థం లేని భాషలు కావు సంస్కృతం, తెలుగు, ఇటువంటివి దేవభాషలు. అందులో అక్షరం ఉంది అంటే పలుకుతుంది అంతే. పలకకుండా ఉత్తినే కూర్చునే అక్షరాలు అలా ఏం ఉండవు. కాబట్టి అటువంటి పరమశివుడు మహానుభావుడు, ఆయనకి తల్లి తండ్రి ఒకళ్ళు ఉండాలా? ఏరమ్మా తల్లి తండ్రి అంటే ఆయన అనాది, ఎప్పటి నుంచో ఈ లోకములలో ప్రథముడు ఆయనే, అన్నిటినీ తనలోకి తీసుకునేది ఆయనే, మళ్ళీ బయటికి వదిలేది ఆయనే. అయినప్పుడు ఆయన కన్నా ముందున్నవాడు ఎవరుంటాడు? ఆయన్ని కన్నవాడు ఎవరుంటాడు? ఉండడు. కాబట్టి ఆయన అనంతుడు. ఇది చెప్పడానికి త కులగోత్రములు రెండు తెలియుతమందు మా తల్లిదండ్రులు ఇప్పుడు ధరణి లేరు, తెలుప ఒంటివాడు దేవుండు చూడడే. అసలు నిజం చెప్పాలంటే ఒంటివాడమ్మా, ఆయన తప్పింకేముంది లోకంలో? ఉన్నదంతా అదొక్కటే, సర్వం శివమయం జగత్. కాబట్టి తెలుప ఒంటివాడు దేవుండు చూడడే, మాయచేతో కపట మంత్రములనో ఎట్లు నిన్ను ఎరిగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు. మాయచేతో మంత్రాలు వేసి నువ్వు ఆయనకి వశమైపోయేటట్టుగా చేశాడమ్మా తప్ప పరమశివుడికి నువ్వు తగిందానివేమిటి? నా మాట విను మానే తపస్సు అని రేపొద్దున్న పెళ్లి చేసుకుంటావు. నిజమే, శివుడు ఒప్పుకున్నాడు, పెళ్లి చేసుకోవాలి. మీ నాన్నగారు ఏం చేయాలి? పెళ్ళి అనగానే ఓ పంచల్సా పట్టుకొచ్చి ఇచ్చి అల్లుడు కట్టుకోవాయ్ అనాలి. ఆయన ఏం చేస్తాడు? చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబుగాని, రత్నకంకణములు రమణుడై తొరగడు ఫణిలోక రాజకంకణము కాని, చందనగంధంబు జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని, పువ్వుల దండలు భోగియై తొరముడు వెలయింతలేని రే వెలుగు కాని, ఇంట నుండనొల్లడులుకులలో కాని ఎనయ సింహమెక్కడెద్దు కాని, తరుణి తెలుప సిగ్గయ్యడిది వెర్రియనగ శివుడు ఎప్పుడు వినవే చెప్పుమా. ఏమిటమ్మా రేపు పొద్దున్న మీ నాన్నగారు పంచల్సా పెడతారు, మంచి పట్టు పంచ, ఏ తక్కువ వజ్రాలు వైఢూర్యాలతో కూడుకున్నటువంటి సమస్త ధాతువులతో ఉన్నవాడు పర్వతం నీ తండ్రి, ఇచ్చి కట్టుకోవాయి అంటాడు. ఆయన మదసింధురేంద్ర చర్మంబు కాని చీనాంబరములు నాకొద్దయా, నేను రక్తం ఓడుతున్న ఏనుగు తోలు కట్టుకుంటానంటాడు. రేపు పొద్దున్న పెళ్లి చేసుకోవడానికి వచ్చి పీటల మీద కూర్చుని పైకి లేస్తే అదంతా రక్తం. కొంగుముడి వేద్దామంటే నీ పట్టు కొంగుకి ఏనుగు తోలుకి ఎలా వేస్తారు? ఎంత అసహ్యంగా ఉంటుంది చూసేవాళ్ళకి. ఏంటి అతనితో పెళ్ళి ఏమిటి నీకు అంటే ఏనుగు తోలు కట్టుకున్నాడని తక్కువ అనుకోకండి.
దాని తాత్వికమైన అర్థం ఏమిటంటే గజాసురుని యొక్క చర్మం కట్టుకుంటాడు అన్న దానికి అర్థం ఏమిటంటే మాయని తొలగించగలిగిన వాడు అని. ఇప్పుడు నేను అదంతా వ్యాఖ్యానం చేయడం సాధ్యం కాదు. అందుకని మాయని తొలగించగలిగినటువంటి వాడు త్రిశూలము చేత్తో పట్టుకుంటాడు. త్రైగుణ్యం శూలమేతస్యా పరసు సత్యనిష్టత అంటుంది లింగపురాణం. అందుకని మహానుభావుడైనటువంటి పరమశివుడు ఏనుగుతోలు కట్టుకుంటాడు. అంతే, గజాసుర సంహారం చేసి ఆయనకి వరం ఇచ్చాడు కాబట్టి. కానీ ఇక్కడ బ్రహ్మచారి చెప్తున్నాడు పట్టుపంచ కట్టుకోడు, రేపు పొద్దున్న ఏనుగుతోలు కట్టుకుంటాడు. ఎంత అసహ్యంగా ఉంటుంది. మీ నాన్నగారు మంచి మంచి కంకణాలు అవి తీసుకొచ్చి అల్లుడు వేసుకోబోయ్ అని అక్కడ పెడితే అలా వేసుకోడు. ఆయన దగ్గర రకరకాల సైజులు పెట్లు ఉంటాయి. ఒక్కొక్క పెట్టి తీస్తాడు, ఓ పెద్ద పాము నచ్చుతుంది ఆయనకి, ఆ పాము తీస్తాడు, మొలకెట్టుకుంటాడు. పోనీ యజ్ఞోపవీతం కూడా వేసుకోడు, అదో విచిత్రం. ఇంకో పెద్ద పామును తీస్తాడు, మెళ్ళో ఇట్నుంచి ఇటు వేసుకుని దాన్ని కుక్కెంలా ఓ ముడేసుకుంటాడు. ఇంకో పెద్ద పామును తీస్తాడు, నడువుకి బెల్ట్లా పెట్టుకుంటాడు. చిన్ని చిన్ని పిల్ల పాములు ఉంటాయి, అవి తీసి ఉంగరాలు పెట్టుకుంటాడు. ఇంకా ఇంకో సైజు పాములు ఉంటే ఆ పెట్టిలోంచి తీసి కంకణాలు వేసుకుంటాడు. శంకరాచార్యులు వారు దెప్పి పొడిచారు సౌందర్యలహరిలో. అమ్మవారి కళ్ళల్లో నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యులు వారు ఒకప్పుడు. చెప్పవలసి వస్తే మరి నవరసాల్లో భయం కూడా ఉంది. అమ్మవారి కళ్ళల్లో భయం చెప్తే అసహ్యంగా ఉండదు. లోకాలకి భయం పోగొట్టగలిగిన ఆదిశక్తికి భయం వేసింది కళ్ళల్లో అంటే ఎలా చెప్పాలి? అది శంకరులు కాబట్టి చెప్పారు. ఎలా చెప్పారంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూర్చుంటే సరస్వతీదేవి వచ్చి వీణ మీద పరమశివుని యొక్క వైభవాన్ని కీర్తిస్తోంది. పార్వతీదేవి పొంగిపోయింది, మా ఆయన అని పొంగిపోయి ఎవరూ చూడలేదనుకుని ఇలా చేయి చాపి ఆవిడ చేయి ఆయన చేయి పట్టుకుంది. పట్టుకునేటప్పటికి ఏదో చల్లగా పాకినట్టు అనిపించింది. ఇలా చూసేటప్పటికి ఆయన చేతి మీద ఉన్నటువంటి పిల్లపాము ఒకటి ఈవిడి చేతి మీదకి ఎక్కుతోంది. హరాహిభ్యో భీతా అన్నారు శంకరాచార్యులు వారు. ఇలా చూసుకుని అట్నుంచి టెక్కుతున్న పిల్లపాము చూసి ఇలా అందిట అమ్మవారు. అమ్మా నీ కళ్ళల్లో భయం కనపడింది అన్నారు. అందంగా చెప్పడానికి శంకరాచార్యులు వారు అంత అందంగా మార్చారు శ్లోకాన్ని. శివే శృంగారార్ద్రా తదితర రజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్య జననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ అన్న శ్లోకంలో నవరసాలను ఆవిష్కరించారు. శాంతం చెప్పల. ఏమ్మా శాంతం చెప్పలేదే అమ్మవారి కంటే, అసలు మా అమ్మే శాంతమూర్తి, కొత్తగా చెప్పడం ఏమిటన్నారు. అసలు రహస్యం అది కాదు, శక్తి శాంతిస్తే ఇంకా అర్థమే ఉంటుంది, అందుకని శాంతం చెప్పలేదు. కాబట్టి ammavaru రేపొద్దున్న మీ నాన్నగారు తీసుకొచ్చి కంకణాలు ఇస్తే పెట్టుకోడు. రత్న కంకణములు రమణప్ప తొడగడు పణిలోక రాజ కంకణము కాని. అవి పోనీ ఏవో బురదపాములు, చిన్న పాములు, కట్లపాములు ఇలాంటివి కావు. పక్కన ఎవడో నాదస్వరం ఉండేవాడిని పెట్టుకుందాం అంటే వాసుకి లాంటి మహాసర్పాలని పెట్టుకుంటాడు వడ్డాణంగా. ఎవడు దగ్గరికి వెళ్తాడు ఇక? ఏంటి ఆయనకి పౌరోహిత్యం చేసి పెళ్లి చేసేవాడు వాడు ఉండాలా? ఎవడు దగ్గర కూర్చుని పెళ్లి చేయించేవాడు? అన్ని పాములు ఎట్టు కూర్చుంటే వచ్చిన మంత్రం మర్చిపోతాడు. అమ్మా ఏమిటి ఆ పెళ్ళి ఏమిటమ్మా ఆయనతోటి? పైగా చందన గంధంబు జానడై పూయడు మద పంచబాణ భస్మంబుగాని. చక్కగా చందనంగా తీసి చందనం రాసుకోండి అని గిన్నెతో అక్కడ పెడితే జానడై చక్కగా ఒంటి నిండా చందనం పూసుకోవాలి పెళ్లి కొడుకు అంటే. అది మానేసి నేను ఇది రాసుకోండి రాసుకోనండి అని తన మూడవ కంటి మంటతో కాల్చేసిన మన్మధుని బూది తెచ్చుకుని చేతిలో వేసుకుని కాసి నీళ్లు పోసుకుని కలుపుకుని దోషుడి మీద చెయ్యట్టి మంత్రం చెప్పి అది అంతా ఒంటి అంతా ఇలా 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 పెట్టేసుకుంటాడు. వీడి దగ్గరికి వెడితే శవభస్మ, అందులో ఉగ్రమైనటువంటి తేజస్సుతో కాలిపోయిన మన్మథ భస్మం. ఏమిటమ్మా ఆయన నీకు పెళ్లి కొడుకు కావలసి వచ్చాడు, ఎంత అసహ్యంగా ఉంటుంది రేపొద్దున్న. ఇవన్నీ నిజం అనుకునేరు కాదు, నిందాస్తుతి. ఎందుచేత ఆయన పాములు చేతకాని వాడై పెట్టుకోడు. లోకంలో మీరు ఏ దానం చేయండి పుచ్చుకునేవాడు ఉంటాడు. ఇనుము దానం చేస్తున్నానన్నాను అనుకోండి పుచ్చుకుంటారు. ఏమండి మా ఇంట్లో ఒక త్రాసుపాము దానం చేద్దాం అనుకుంటున్నాను పుచ్చుకుంటారా అన్నారు అనుకోండి, మీరు వెయ్యి నూట పదహారులు ఇస్తానన్నా ఎవడు పుచ్చుకోడు. త్రాసుపాము ఎవడు పుచ్చుకుంటాడు? పాము మృత్యువుకి సంకేతం. ఆయనకి పాములు ఆభరణములంటే మృత్యువు ఆయనకు ఆభరణం, ఆయన్ని ఏం చేయలేదు. ఆయన యమధర్మరాజు గుండెల మీద తన్ని చంపేశాడు యముణ్ణి. కాముణ్ణి కాల్చినవాడు, యముణ్ణి చంపినవాడు పరమశివుడు ఒక్కడే. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తే వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అన్నారు. ఈశ్వర, యమధర్మరాజు వక్షస్థలం మీద తన్నినప్పుడు మీ కాలు ఎంత సొక్కిపోయిందో, నా మనస్సన్న మణిపాదుక తొడుక్కోండి అన్నారు. అంటే ఆయన పాములు పెట్టుకుంటాడన్న మాటకు అర్థం ఏమిటంటే కాలాతీతుడు, మృత్యువు ఆయనకి ఆభరణము తప్ప మృత్యువు ఆయనని గ్రసించలేదు అని గుర్తు. కాబట్టి అమ్మ పనిలో కరాజకంకణము కాని ఆయన చందనం రాసుకోకుండా ఆ మదపంచబాణ భస్మంబు కాని మన్మథ భస్మం పూసుకుంటాడు అంటే అందరి కోర్కెలు తీర్చగలిగిన వాడు తప్ప తనకొక కోరిక ఉండి తీరక ఏడిచేవాడు ఆయన కాదు. అందుకని ఆయన భస్మ అంటే శాశ్వతమైనటువంటి వాడై ఉంటాడు. ఓం నమో భగవతే సదాశివాయ సకలతత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక హర్త్రే సకల లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిణే సకల నిగమ గుహ్యాయ సకల లోకైక వరప్రదాయ సకల దురితార్తి భంజనాయ సకల జగదభయంకరాయ శశాంకశేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ నిరాభాసాయ నిరాతంకాయ నిష్కళంకాయ నిష్ప్రపంచాయ నిర్ద్వంద్వాయ నిస్సంగాయ నిర్మమాయ నిర్మలాయ నిర్గుణాయ నిరుపమ విభవాయ నిత్యశుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదానందద్వైత పరమ ప్రకాశాయ పరమశాంత ప్రకాశాయ తేజోమయాయ తేజోధిపతయే జయ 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 రుద్ర మహారుద్ర మహారుద్ర వీరభద్రావతార మహాభైరవ కాలభైరవ కల్పాంత భైరవ కపాలమాలాధర ఖట్వాంగ ఖడ్గశూల చర్మ ధర మృడ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమః అని కవచం స్తోత్రం చేసిందంటే మహానుభావుడైనటువంటి వాడు అందరినీ అనుగ్రహించగలిగినటువంటి ఘోర అఘోర రూపములున్నవాడే తప్ప ఆయన కోరికలతో కాలిపోయేవాడు కాదు. అటువంటి వాడు కాబట్టి కాముణ్ణి కాల్చినవాడమ్మా. అది లోపల స్తోత్రం. పైకి చందనం రాసుకోడు, మదపం ఆ మన్మథ భస్మ రాసుకుంటాడమ్మా అని పైకి.
ఇంకొక మాట చెప్పాడు, పువ్వుల దండలు భోగి అయి తుర్రమడు వెలయింతలేని రే వెలుగు కాని. పూలదండ వేసుకుని ఉండాలి పెళ్లి కొడుకు చక్కగా. పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి మెళ్ళో పూలదండ ఉండాలి. అసలు నిజానికి ఎప్పుడూ పూలదండ ఉండాలి. పూలదండ ఉండేలా ఉంటే కదూ వేసుకోవడం. తడిసి ముద్దయిపోయిన పూలదండ ఎక్కడ వేసుకుంటాం, కుదురుతుందా? కాబట్టి దాన్ని కళ్ళకద్దుకుని అక్కడ పెట్టుకోవడం. కాబట్టి పూలదండ ఎప్పుడూ మెళ్ళో ఉండాలి. శ్రీరామాయణం బాలకాండలో ఓ మాట చెప్తారు, నాకుండలి నామకుటి నాస్రగ్వి నాల్పభోగవాన్ నా హస్తాభరణో నాపి విద్యతే నాప్యనాత్మవాన్. తలపాగా చుట్టుకోకుండా, మెళ్ళో పూలదండ వేసుకోకుండా, చందనం రాసుకోకుండా, సువాసన భరితంగా ఎప్పుడూ సంతోషంగా ఉండకుండా ఉండకూడదు అని. కాబట్టి ఆయన మెళ్ళో పూలదండ వేసుకోవాలి. రేపు పొద్దున్న పెళ్లి కొడుకు అంటే పూలదండ వేసుకోమంటే పూలదండ వేసుకోడు. ఏం వేసుకుంటాడో తెలుసా? ఐదు రూపాయలు పెట్టి కొనుక్కోవడానికి సాధ్యంగాని రాత్రిపూట వెలుగుంటుంది చంద్రబింబం, ఆ తదీనాటి చంద్రరేఖ తెచ్చి కొప్పులో ఇక్కడ పెట్టుకుంటాడు. చంద్రరేఖ ఇక్కడ ఉంటుంది, పెద్ద కొప్పు పెట్టుకుంటాడు కాబట్టి కిరీటం పెట్టుకోడు. ఏం బాగుంటుందమ్మా, చక్కగా ఏదో దువ్వుకుని సంపంగి నూనె రాసుకుని ఏదో కిరీటం పెట్టుకుని చక్కగా పెళ్ళికి కూర్చుంటే పెళ్లి కొడుకు చూడముచ్చటగా ఉంటాడు. లేదా చక్కగా నొక్కు నొక్కులు జుత్తుతో ఉండాలి. అది మానేసి ఏమిటి ఆ జుత్తు ఏమిటి, అందులో ఓ చంద్రవంక ఏమిటి ఇలా పొడుచుకొచ్చి రేపొద్దున జీలకర్ర బెల్లం పెట్టమంటే నీ చెయ్యి ఎడితే చల్లగా ఉంటుంది, చేతి గుచ్చుకుంటుంది. ఏమిటమ్మా పెళ్లి కొడుకు ఎక్కడ దొరికాడమ్మా నీకు? అది కాదు దాని అర్థం. చంద్రుడు శుక్లపక్ష కృష్ణపక్షములన్న పేరుతో పెరుగుతాడు, తరుగుతాడు, దానిలో కాలం వెళ్ళిపోతుంది. చంద్రవంకని ఆయన ధరిస్తాడు.